అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర రజక పెద్దలకు, నా సోదర సోదరీమణులందరికీ ఉద్యమాభివందనాలు. నా పేరు చిట్యాల శ్వేత ఐలమ్మ. చాకలి ఐలమ్మ మనవడు రామచంద్రం గారి కోడల్ని, చాకలి ఐలమ్మ ప్రజా సంక్షేమ సంఘం అధ్యక్షురాలిని. నేను ఈ యొక్క చిన్న వీడియో ద్వారా ఒక చిన్న సమాచారాన్ని యావత్ తెలంగాణ రజక సమాజానికి తెలియజేయాలి అనుకుంటున్నాను. గత ప్రభుత్వంలో కొంతమంది పెద్ద పెద్ద నాయకులు ఐలమ్మ డాక్యుమెంటరీ తీస్తున్నామని చెప్పి డబ్బులు దండుకున్నారు. అది ఎంత మొత్తంలో దండుకున్నారన్నది ఇప్పటికీ వాళ్ళు క్లారిటీ ఇవ్వట్లేదు. ఆ విషయం మీద మరి ఎందుకు గోప్యంగా ఉంచుతున్నారు? నిన్న మొన్న ఫేస్బుక్లలో, వాట్సాప్లలో ఒకసారి 3 లక్షలు ఇచ్చారు, ఒకసారి 3 లక్షలు ఇచ్చారు గత ప్రభుత్వంలో అని అంటున్నారు. మరి ఆ 6 లక్షలు ఏం చేశారు? ఆ డాక్యుమెంటరీకి సంబంధించిన సమాచారం ఏది? ఆ 6 లక్షలకు సంబంధించిన బిల్లు ఏది? దీన్ని ఎందుకు బయట పెట్టట్లేదు? ఒక ఏదో చిన్న స్టేట్మెంట్ ద్వారా గ్రూప్లలో పెట్టినంత మాత్రాన ప్రశ్నకు సమాధానం దొరికినట్లు కాదు. మరి ఎందుకు ఇన్ని సంఘాల, మన తెలంగాణలో ఉన్నటువంటి రజక సంఘాల నా అధ్యక్షులు ఇంతమంది ఉన్నారు, ఏ ఒక్కరు కూడా దీని మీద ప్రశ్నించకపోవడానికి గల కారణాలు ఏమిటి? చాలామంది మేము జాతి కోసం నిస్వార్థంగా పనిచేస్తున్నామని అంటున్నటువంటి బడా బడా నాయకులు కూడా దీని మీద ఎందుకు ప్రశ్నించట్లేదు? ఇది జాతికి ఉపయోగపడే విషయం కాదా? దయచేసి నా పెద్దలందరికీ, నా సోదరులకు ఈ విషయం మీద క్లారిటీ ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఎందుకంటే ఇది ఏ ఒక్కరి సొత్తు కాదు. ప్రభుత్వము ఐలమ్మ డాక్యుమెంటరీ తీస్తున్నామని అంటే అది మన రజక జాతికి మొత్తానికి సంబంధించిన విషయం కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది తెలియచేయాల్సిన అవసరము ఉన్నది. దానికి సంబంధించిన బిల్లును ఖచ్చితంగా బయట పెట్టాలి. ఈ విషయం మీద మన షాద్‌నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు, ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారు, మీరు కూడా జోక్యం చేసుకుంటారని, ఆ డాక్యుమెంటరీకి సంబంధించిన బిల్లును బయట పెట్టే విధంగా మీరు కూడా జోక్యం కల్పించుకొని మా రజక జాతికి సేవ చేస్తారనో, లేకపోతే మా అందరికీ తెలియజేసే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని చిట్యాల ఐలమ్మ ప్రజా సంక్షేమ సంఘం తరపున నేను తెలియచేసుకుంటున్నాను. అలాగే ఈ విషయం గురించి మాట్లాడిన కొంతమందికి, అంటే డాక్యుమెంటరీకి సంబంధించిన విషయాన్ని మాట్లాడితే వారికి వాట్సాప్ కాల్లో ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. మీకు తెలుసా, దానికి రుజువులు ఉన్నాయా, మీరు ఎక్కడ ఏం చేశారని మాట్లాడుతున్నారు. వాట్సాప్ కాల్లో ఫోన్ చేసి మాట్లాడడం కాదండి, ఎవరైనా కానీ మామూలు కాల్ చేయండి, లేదా నాకు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడండి. సరైన రుజువు నేను చూపిస్తాను ప్రతి ఒక్కరికి. ఎవరికి ఫోన్లు చేసి బెదిరించాల్సిన అవసరం లేదు. ఈ ప్రస్తావన తీసుకొచ్చింది నేను. నేను ఏ ఉద్యమాలు చేయలేదు, పోరాటాలు చేయలేదు. కాకపోతే జరుగుతున్న అన్యాయం మీద ప్రశ్నించాలని అనుకుంటున్నాను. కాబట్టి దయచేసి ఎవరిని కూడా ఫోన్లలో బెదిరించడం మానుకోండి. ఎవరైనా మీకు ఏమన్నా అడగాలి అనిపిస్తే నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి, నేను సమాచారం ఇస్తాను. మీకు కావాల్సిన ప్రశ్నకు సమాధానం నేను ఇస్తాను. అందరికీ నమస్కారం. జై రజక, జై ఐలమ్మ.